శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు తిరిగి స్వాగతం. చాలామంది నన్ను, గురువుగారు నాకు మంత్రం తీసుకోవాలంది, దానికి నాకు అన్వయం అవుతుందా, ఆ మంత్రాన్ని అర్ అర్వణం అవుతుందా, ఆ మంత్రం నాకు తీసుకోవడానికి ఉపయుక్తం అవుతుందా, ఆ మంత్రం వల్ల నాకు లాభం కలుగుతుందా, ఇటువంటి విషయాలు అడుగుతూ ఉంటారు. వారికి నేను ఇచ్చేటువంటి జవాబు ఏమిటంటే, రామనామం, అలాగే శివ పంచాక్షరి, అలా విష్ణు అష్టోత్తరి, దేవి షోడశం, ఇటువంటివి వారికి అర్వణంతో పని లేదు, వారు నిత్యం జపం చేసుకోవచ్చు. గాయత్రి గాయత్రి కూడా అర్వణం అవసరం లేదు. గాయత్రి ఇటువంటి మంత్రాలు గురుముఖతగా ధరించి ఆ యొక్క గురుముఖ గురువు చెప్పినటువంటి విషయాన్ని, విధానాన్ని ఆ విధంగా అది గ్రహించి నిత్యం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గురువు ఏ మంత్రాన్ని ఇస్తాడో ఆ మంత్రాన్ని అతనికి సాధన చేస్తుంది. గురువు మీద నమ్మకాన్ని పెట్టి అది సాధన చేయవలసి ఉంటుంది. గురువు నియమంలో చెప్పినటువంటి మంత్రాలు ఏవైనా సరే అవి శాస్త్రంలో లేకపోయినప్పటికీ గురువు ఇచ్చినట్లయితే అది మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. శ్రీమాత్రే నమః.